కాపు గర్జన వ్యవహారానికి సంబంధించి గతంలో జరిగిన కేసు ఏదైతే ఉందో, తుని రైలు మీద జరిగిన దాడి నిప్పంటించిన వ్యవహారానికి సంబంధించి ఆ కేసును మళ్ళీ ఇప్పుడు రీఓపెన్ చేయడానికి హైకోర్టులో అప్పీల్ పిటిషన్ దాఖలు చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. దానికి సంబంధించి ఒక జీవోను కూడా విడుదల చేసిందని ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో అదే కనుక జరిగితే జనసేనకు వెన్నుపోటు అవుతుందా, తెలుగుదేశం పార్టీ లేదంటే Chandrababu నాయుడు గారు తీసుకున్న నిర్ణయం వెన్నుపోటు నిర్ణయం అవుతుందా అనేది ఇక్కడ ఒక చర్చ వస్తుంది. అయితే అది వెన్నుపోటు నిర్ణయం అని చెప్పి Janasena భావిస్తుందా లేదంటే Pawan కళ్యాణ్ గారు భావిస్తారా లేదా అనేది ఇక్కడ కీలకం. ఇక్కడ మరొక అంశం, ఒకవేళ నిజంగా ఈ పిటిషన్ కనుక వేస్తే దీని మీద మళ్ళీ రీఓపెన్ చేస్తే ఆ కేసుని, ఎందుకంటే ఆల్రెడీ దాదాపు 41 మందిని అందులో ముద్రగడ పద్మనాభంతో కలిపి నిర్దోషులుగా అప్పుడు కోర్టు డిసైడ్ చేసింది అనేది, తీర్పిచ్చింది అనేది. అదే కనుక చేస్తే వాళ్ళందరినీ మళ్ళీ ఇప్పుడు విచారణకు పిలిచి వాళ్ళు నిర్దోషులు కాదు దోషులు అని తేల్చే ప్రయత్నం కనుక జరిగితే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ప్రధానంగా అంటే జనసేనలో అగ్గి రాజుకుంటుందా, చిచ్చు మొదలవుతుందా, లేదంటే కాపు సామాజిక వర్గంలో చిచ్చు మొదలవుతుందా అనేది ఇక్కడ చూడాలి. ఎందుకు అంటే జనసేనలో చిచ్చు ఏ విధంగా అవుతుంది అంటే జనసేనలో అన్ని కులాలకు సంబంధించిన వాళ్ళు ఉంటారు. కాపు సామాజిక వర్గం కనుక ఇది తమ మీద కుట్ర చేసి తమ సామాజిక వర్గం మీద కుట్రపూరితంగా మళ్ళీ రీఓపెన్ చేశారు కేసు అని భావిస్తే జనసేనలో కాపు సామాజిక వర్గం వేరవుతుంది, మిగిలిన సామాజిక వర్గాలు వేరవుతాయి. జనసేనకి కాపు సామాజిక వర్గం దూరం అవుతుంది అనేది లేదు, అదొక కోణం. లేదు అలా కాకుండా జనసేనకి ఇది సంబంధం లేదు అని అనుకుంటే కాపు సామాజిక వర్గంలో కూడా ముద్రగడ పద్మనాభం వర్గం వేరు, మేము వేరు, ఆయన వైసీపీకి సంబంధించిన వ్యక్తి కాబట్టి అని అనుకుంటే అప్పుడు కాపు సామాజిక వర్గంలో చీలికొస్తుంది. కాపు సామాజిక వర్గంలో ఈ ఘటనలో ఎవరైతే మళ్ళీ ఇప్పుడు కేసులు పెడతారో, ఎవరైతే అప్పుడు ఉన్నారో, ఎవరైతే ముద్రగడ పద్మనాభం వెంట నడిచారో వాళ్ళనే టార్గెట్ చేశారని అనుకుంటే కాపు సామాజిక వర్గంలో చీలికొస్తుంది. లేదు కాపులంతా మేము ఒకే తాటి మీద ఉన్నాం, ఇలాంటివి వచ్చినప్పుడు మళ్ళీ ఏకమవుతాం, ఎంత జరుగుతున్నా Pawan కళ్యాణ్ సైలెంట్గా ఉన్నారు, కూటమి ప్రభుత్వంలో ఉండి అధికారంలో ఉండి డిప్యూటీ సీఎంగా ఉండి అని అనుకుంటే కాపు సామాజిక వర్గంలో చీలిక వస్తుంది. లేదు మరి ఇలాగా ఒక జీవో విడుదల చేశారు, దీని మీద పిటిషన్ వేయబోతున్నారు, హైకోర్టుకు వెళ్ళబోతున్నారని Pawan కళ్యాణ్ గారికి తెలియదా, లేదంటే తెలిసే చేస్తున్నారా, అది కూడా క్లారిటీ రావాలి. దాన్ని బట్టి ఇప్పుడు జనసేనకి Chandrababu గారు వెన్నుపోటు పొడుస్తున్నారా, కాపు సామాజిక వర్గాన్ని పొడుస్తున్నారా? ఎందుకంటే కాపు సామాజిక వర్గం అంతా Janasena వైపుకి వచ్చిన తర్వాత అండగా ఉండడం మొదలైన తర్వాత జనసేనను తీసుకెళ్లి టీడీపీలో వీళ్ళ పొత్తు పెట్టుకున్నారు. టీడీపీతో ఎప్పుడైతే పొత్తు పెట్టుకున్నారో వాళ్ళందరూ ఈ 21 నియోజకవర్గాల్లో టీడీపీ సపోర్ట్ చేస్తే మిగిలిన చోట కాపు సామాజిక వర్గం, Janasena నాయకులు అందరూ కూడా టీడీపీకి సపోర్ట్ చేశారు. అందుకే 164 స్థానాలు సంపాదించుకోగలిగారు. సో ఇటువంటి నేపథ్యం, అలాగే టీడీపీ కూడా సపోర్ట్ చేసింది, 21కి 21 సంపాదించుకున్నారు, అది వేరే విషయం. కానీ అప్పుడు ఇప్పుడు ఇది కనుక ఇదే నిజమైతే ఇప్పుడు వ్యతిరేకత వస్తుంది ఖచ్చితంగా. మరి ఇప్పుడు ఈ నిర్ణయం ఎందుకు తీసుకుంటున్నారు? అనవసరంగా కాపు సామాజిక వర్గాన్ని మళ్ళీ కెలికి వదిలి పెడుతున్నారా Chandrababu నాయుడు గారు? లేదు ఇది పూర్తిగా వన్ సైడ్ అవుతుందా? ఓన్లీ ముద్రగడ పద్మనాభం కోసం, వైసీపీలో ఉన్న కాపు నేతల కోసం మాత్రమే ఈ కేసుని రీఓపెన్ చేస్తున్నారు? దీని వెనకున్న రాజకీయ ఉద్దేశం ఏంటి, దురుద్దేశం ఏంటి అనేది తేలాలి.